Hi hello welcome to my channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా బాగుంటానండి. మీరు సపోర్ట్ చేస్తారనే ఆశిస్తున్నానండి. మామూలుగా మనలాంటి వాళ్ళకైతే సపోర్ట్ చేయలేండి. ఎక్కువగా మాట్లాడతారు చూడండి, ఏది పడితే అది నోటికి ఏది వస్తే అది గబగబా మాట్లాడి ఎలా అదేనండి, గలగల ఏదో ఒకటి మాట్లాడే వాళ్ళకు ఇంకా కొంచెం సపోర్టింగ్ చేస్తారండి. మనలాగా ఉన్నది మాట్లాడితే అందరికీ నచ్చదు కదా, ఉన్నంత వరకు మాట్లాడితే నచ్చదు. ఏదో ఒక విషయం గల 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 అది చెప్పుకుంటూ పోతే అది ఒక టైం పాస్ అవుతుంది. ఇంకా అట్లాంటి వాళ్ళకే మీరు సపోర్ట్ చేస్తారు కదా, ఇంక అంతే. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను ఎందుకు వీడియో తీసానంటే చెప్తానండి. ఇంకా ఇప్పుడైతే చూసేయండి. ఈ బ్లౌజ్ మీరు చూశారు కదా, ఈ ఛానల్లో కూడా నేను అప్లోడ్ చేశానండి. అలాగే మన స్టిచ్చింగ్ ఛానల్లో వచ్చేసి ఈ బుట్ట హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో వీడియో అయితే అప్లోడ్ చేశానండి. చూసారా, ఈ బ్లౌజ్ నేను స్టిచ్ చేసినదే మొన్న. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేసి ఇచ్చానండి కస్టమర్కు. ఈ కస్టమర్ వచ్చేసి ఈ బ్లౌజ్ ఫస్ట్ టైం నా కాడ స్టిచ్ చేయించుకుందండి. ఫస్ట్ అయితే వాళ్ళ పాపకు యూనిఫామ్స్ అయితే స్టిచ్ చేయించుకుంటుంది. ఇంకా ఆమె బ్లౌజ్ వచ్చేసి నా దగ్గర ఇదే ఫస్ట్ టైము. ఈ బ్లౌజ్ ఇంకొక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అయితే తెచ్చిందండి. అలాగే ఆమె ఇంకొక ఆమెను అయితే పిలుచుకొని వచ్చింది. వీళ్ళు వదిన ఆడపడుచు ఇద్దరు ఉన్నారండి. ఇద్దరు నా దగ్గర ఓన్లీ యూనిఫామ్స్ అయితే స్టిచ్ చేయించేవారండి. ఇంకా అలా వాళ్ళు ఒకసారి బ్లౌజులు అయితే స్టిచ్ చేయించుకున్నారు. అదే చెప్పాను కదా, ఒక డిజైన్ బ్లౌజ్ గుని నేను కుండ నెక్ వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ టైలరింగ్ ఛానల్ అయితే పెట్టానండి. కుండ నెక్ వచ్చేసి అమ్మకు ఇందులో వచ్చేసి ఒక కస్టమర్ బ్లౌజులు తెచ్చింది చూడండి అని ఇందులో పెట్టానండి. వాళ్ళు నాకాడ ఫస్ట్ టైం బ్లౌజులు అయితే స్టిచ్ చేయించుకున్నారు, బాగా సెట్ అయినాయని చెప్పేసి ఇంకొక ఈ కస్టమర్ వచ్చేసి కొత్త ఆమె అండి. చూడండి, ఇప్పుడు నేను చూపించే ఆమె వచ్చేసి కొత్త ఆమె. ఈమె వచ్చేసి కొత్తగా ఇప్పుడు ఫస్ట్ టైం మన దగ్గరికి అయితే వచ్చింది స్టిచ్ చేయించుకోవడానికి. వీళ్ళే పిలుచుకొచ్చారండి. ఈ స్ట్రైట్ కటింగే అని చెప్పింది. ఇంకా పైపింగ్ అయితే ఏం వద్దులే అనింది ఫస్ట్ అయితే. అయితే హెమ్మింగ్ చేయాలా అంటే హెమ్మింగా అనింది. ఇంకా హెమ్మింగ్ చేయకుండా పైపింగ్ చేయకుండా ఏం చేయాలి అంటే ఇంకా సర్లే హెమ్మింగే చేసే పైపింగే చేసే అనింది. సరేలే అన్న. ఇంకా ఈ మూడు బ్లౌజులు వచ్చేసి బేస్తవారం సాయంత్రానికి అయితే ఇవ్వమన్నారండి.
ఇంకా అది విషయము. మీరు గుని ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళు ఈ బ్లౌజ్ గుని మీరు చూసే ఉంటారండి. అదే కొత్త కస్టమర్ది, మన దగ్గరికి కస్టమర్ వచ్చి బ్లౌజులు ఇచ్చింది చూడండి అని short video, full short video పెట్టానండి. వాళ్ళదే ఈ బ్లౌజ్ అయితే. మీరు గుని మన టైలరింగ్ ఛానల్కు ఫాలో అవ్వండి. ఓన్లీ మీరు బ్లౌజులు ఒక్కటి నేర్చుకోండి చాలు. మీరు ఇంట్రెస్ట్ పెట్టి బ్లౌజులు ఒక్కటి నేర్చుకుంటే మీరు ఇంట్లో ఉండి మీ ఖర్చులకు మీరు మనీ అనేది సంపాదించుకోవచ్చండి. నేను చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను, అలాగే స్టిచ్చింగ్ని చూపిస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు చెప్తూ ఉంటానండి. ఓకేనా? ఓన్లీ మీరు బ్లౌజ్ నేర్చుకుంటే చాలండి ఇప్పట్లో. Thank you అండి.